అందరికీ నమస్కారము. సైన్స్ చెప్పిన దానికంటే ఇతమిద్ధంగా ఖచ్చితంగా చెప్పింది వేదం చెప్తే తప్ప అది తెలుసుకోలేని గుడ్డితనం మనకెందుకు? ఓంకారం నుంచి త్రిగుణాలు, త్రిగుణాల నుంచి పంచభూతాలు, పంచభూతాల నుంచి ఓషధులు, ఓషధుల నుంచి అన్నము, అన్నంతోనే సకల జీవరాశులు బ్రతుకుతున్నాయి అనేటువంటి విషయాన్ని అందరికీ తెలిసిందే. ఓషధులు ఎలా వచ్చాయో ఏమిటో. అసలు జీవరాశుల సంఖ్య 84 లక్షల రకములు అని చెప్పింది. అందులో ఏ ఏ రకములు అంటే ముఖ్యంగా పెద్ద విభజన అంటే స్థావరములు, జంగములు అనేటువంటివి. ఈ స్థావరాలు 20 లక్షల జీవరాశులు ఉన్నాయి. అంటే వివిధ వైవిధ్యాలు. అంటే తర్వాత జలచరాలు ఉన్నాయి, క్రిములు ఉన్నాయి. ఈ క్రిములు 11 లక్షలు, జలచరములు 9 లక్షలు, పక్షులు 10 లక్షలు, మృగాలు 30 లక్షలు, మానవులు 4 లక్షలు. అంటే మొత్తం మీద చూసుకుంటే మానవుల యొక్క సంఖ్య తక్కువ అన్న విషయం తెలుసుకోండి. మొత్తం 84 లక్షల జీవరాశులు ఈ భూమి మీద వైవిధ్యంతో బ్రతుకుతూ ఉన్నాయంటే దీన్నే బయోడైవర్సిటీ అని ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ చెప్తోంది. కానీ